కలిగి ఉంటే దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధించే మనస్సు మనకి ఉంటుందండి. హల్లెలూయా. శత్రువుని ప్రేమించే మనస్సు మనం కలిగి ఉండలేనప్పుడు దేవుని హృదయపూర్వకంగా మనం ఆరాధించలేం. ఉదాహరణకి పరిశుద్ధ దినం వచ్చిందనుకోండి, పరిశుద్ధ దినమున ప్రభు సన్నిధిలో ఉండి ప్రభువుని ప్రార్థించి ప్రభువుని కొనియాడి ప్రభువుని ఘనపరచగలిగితే మన జీవితాలు, మన యొక్క సమస్యలు, మనకి ఏది కావాలో, ఎలా జీవించాలో, ఎలా సరిచేయాలో దేవుడు సరిచేస్తాడు. అంతేగాని పరిశుద్ధ దినం రోజు ప్రభు సన్నిధికి వెళ్లకుండా మన ఇష్టం వచ్చినటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు కలిగి నా జీవితము, నా బ్రతుకు, నా స్థితిగతులు మారాలి అంటే మారతాయా? మారవు. అందుకనే నేను నీ గడప యొద్ద కనిపెట్టుకొని ఉన్నాను, నీవు తలుపు తీయాలి. ఏ తలుపు తీయాలంటే హృదయం అనే తలుపు తీయాలండి. ఆయన మన కొరకు వేచి ఉన్నాడు, మన కొరకు ఎదురు చూస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడలారా, గొప్ప కార్యములు తన యొక్క బిడల జీవితాల్లో దేవుడు చేయాలని నిత్యము ఆలోచన కలిగి ఉన్నాడు, తలంపు కలిగి ఉన్నాడు, ఉద్దేశము కలిగి ఉన్నాడు. ఆ కార్యాలు మన జీవితంలో మనం ఎందుకు చూడలేకపోతున్నామంటే అపవాది ఒక అడ్డుగోడ కట్టి ఉన్నాడండి. ఆ అడ్డుగోడ తొలగిపోవాలంటే విరిగి నలిగిన హృదయంతో ఎవరైతే ప్రార్థిస్తారో ఆ అడ్డుగోడ తొలగిపోయి వారి జీవితంలో దేవుడు గొప్ప కార్యములు జరిగించును గాక. ఆమేన్. ఆనాడు దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎందుకు మరణించడానికి కూడా వెనుకంజ వేయలేదంటే వారు హృదయపూర్వకంగా ప్రభువుని ఆరాధించారు గనక, హృదయపూర్వకంగా ప్రభువుని వేడుకున్నారు గనక. వారు చనిపోవటానికైనా సిద్ధమే కానీ మా ప్రభువు మాకు సమర్థుడని తెలియపరిచాడండి. రాజా, నువ్వేమైనా చేసుకో, మాకు సంబంధం లేదు, కానీ మేము ఆరాధిస్తున్నటువంటి దేవుడు మమ్మల్ని విడిచిపోడు. చూడండి వాళ్ళకు ఉన్నటువంటి ఎంత ధైర్యమో. ప్రార్థన చేస్తే చంపేస్తారన్నప్పటికీ దానియేలు గారు ప్రార్థన చేయడం ఆపాడా? ఆపల. ఏనాడు ప్రార్థన చేస్తే నీకు రేషన్ కార్డు ఉందా ఉండదమ్మా అన్నారనుకో, ఎంతమంది ప్రార్థన చేస్తారు? అవునా కదా దేవమ్మ గారు? ప్రార్థన చేస్తే నీకు రేషన్ కార్డు లేదమ్మా అన్నారనుకో, అమ్మ ముందు బియ్యం కావాలి, ప్రార్థన తర్వాత సంగతి. అవునా కాదా? అలాంటి ఆలోచనలు మనం కలిగి ఉంటామండి. ఏది ఉన్నా ఏది లేకపోయినా నేను బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని అపోస్తులైనటువంటి పౌలు గారిలాగా మనం ప్రార్థన చేయగలిగితే దేవుడు తన బిడ్డలకి ఆహారము దయచేస్తాడు, సమస్తము దయచేస్తాడు. సమస్తము అన్ని కలిగి ఉన్నవారి కంటే గొప్ప గొప్ప కార్యములు తన బిడ్డల జీవితంలో దేవుడు జరిగించును గాక.